భూమి మీద కంటికి కనిపించేవన్నీ నశించిపోయేవే అని తెలుసు. కానీ వాటినే కోరుకోవడం, వాటి కోసం తాపత్రయపడడం, వాటి కోసమే ప్రయత్నించడం, వాటి కోసం తప్పులు పాపాలు చేయడం, ఇది అజ్ఞానం. ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు ఎన్నో కోరికలు. ఈ భూమి మీద కోరుకోవాల్సిన పని లేదు. మీరు కోరుకున్నా కోరుకోకపోయినా రావాల్సింది వస్తుంది, పోవాల్సింది పోతుంది. అర్థం చేసుకోండి. కోరుకోవడం అన్నది మన అజ్ఞానమే. విచిత్రం ఏంటంటే ఉండని వాటిని, శాశ్వతం కాని వాటిని, నశించిపోయే వాటిని కోరుకోవడం ఏంటి? ఇంకంతకన్నా తెలివి తక్కువతనం ఇంకేముంది? ఇంకా కొంతమంది చెప్తారు, అడగందే అమ్మైనా పెట్టదు కదా అని. గుర్తుపెట్టుకోండి, అమ్మని అడగాల్సిందే. నువ్వు అడగకపోతే అమ్మకి ఎలా తెలుస్తుంది? నువ్వు బయటికి వెళ్ళావు, మీ అమ్మ ఇంట్లో వంట చేసింది, నువ్వు వచ్చిన తర్వాత అమ్మ ఆ భోజనం వడ్డించింది, ఆవిడ చేసిన రకాలు నీకు నచ్చలా, ఇలాంటివి చేసావేటి అని అడుగుతావు చిరాగ్గానో కోపంగానో. అప్పుడు మీ అమ్మ అంటుంది, ఒరే అలాంటోడు నువ్వు చెప్పి వెళ్ళొచ్చు కదరా, నువ్వు చెప్తే అదే చేద్దును కదా అంటది. అంటే దాని అర్థం ఏంటి? మనం చెప్తేనే కదా అమ్మకు తెలిసేది, చెప్పకుండా అమ్మకి ఎలా తెలుస్తుంది? అందుకే అమ్మని అడగాల్సిందే, కానీ భగవంతుడిని అడగవలసిన పని లేదు. ఆయనకు అన్నీ తెలుసు, సమస్తము తెలుసు, ఆయనకి తెలియదంటూ ఏదీ లేదు.